దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొద్దిగా తగ్గి లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయము ఈ మొదటి నుంచి ఎనిమిది వచనముల వరకు దరిదాపుగా ఇక్కడ చేరిన వారికి కాస్తో కూస్తో చదువుకున్నటువంటి అనుభవం ఉన్నది. విన్న వారికి చదవని వారు విన్న అనుభవంలో ఉన్నారు. ఇది విసుకక నిత్యము ప్రార్థన చేయండి అనే దానికి ఒక న్యాయాధిపతి, ఒక విధవరాలు, నాకు నా ప్రతివాదికి, ఆ న్యాయాధిపతి దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టక ఇట్లా జీవించేవాడు. ఇది ప్రభు తన నోటితో చెప్పినటువంటి చక్కని ఉదాహరణ. అయితే ముగింపు వచనంలో ఎనిమిదవ వచనంలో ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? Question question mark. విశ్వాసము అనేది చూడని దానిని నమ్ముట. విశ్వాసము అనేది దృశ్యము అదృశ్యము, క్షయము అక్షయము. విశ్వాసము అనేది నీతిమంతునికి తగినది. విశ్వాసము అనేది నీతిమంతునికి తగినది. ఎట్లా అని మనము ఆలోచన చేస్తే ఒక చోట ఇలాగున ఉన్నది చూడండి, నీతిమంతుడు దేని మూలముగా జీవించును అని వ్రాయబడి ఉన్నది అనగా హబక్కూకు గ్రంథము హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనము, పేజీ నంబరు ఏడు వందల డెబ్బై ఒకటి.
వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు.
అయితే నీతిమంతుడు విశ్వాసము మూలముగా బ్రతుకును.
అయితే నీతిమంతుడు విశ్వాసము మూలముగా విశ్వాసము మూలముగా బ్రతుకును. కింద ఏమని ఉన్నది చిన్న అక్షరాలలో అంటే విశ్వాసము చేత, విశ్వాసము చేత. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని వ్రాయబడ్డది. దేవుడు ఏది చెప్పినా నమ్మాడు, అది విశ్వాసం. విశ్వాసము అనేది నీవు విశ్వసించిన, నువ్వు నమ్మినటువంటి నమ్మకము, అది విశ్వాసము. హెబ్రీ గ్రంథకర్త మాట్లాడిన మాటను బట్టి చూస్తే విశ్వాసము లేకుండా, పదకొండు ఆరు, హెబ్రీ పదకొండు ఆరు, విశ్వాసము లేకుండా
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి
ఫలము దయ.
చేయువాడనియు నమ్మవలెను కదా.
ఇది ఇది చాలా పరిశోధన ఆలోచనలోనికి తీసుకొని వెళ్ళే మాట. నువ్వు ఏది అడిగినా విశ్వాసము లేకుండా, నమ్మకం లేకుండా అడిగితే దేవునికి ఇష్టలు కాము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెదకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా, అది విశ్వాసం. జకరియా ఎలిజబెత్ల యొక్క విశ్వాసము చివరి దినాలలో అనుమానపు స్థితికి దిగిపోయింది. ఎందుకు అంటే వారు దారి తప్పిన వారు కాదు, నీతి తప్పిన వారు కాదు, విశ్వాసము లేకుండా జీవించిన వారు కాదు. లూకా ఒకటిలో ఆరవ వచనం ఏడవ వచనంలో వారు బహుకాలము గడిచిన వృద్ధులు అని వ్రాయబడ్డది. దానిని బట్టి జకరియా నమ్మలేదు. ఇక మాది అయిపోయింది కదా, ఇక మాది అయిపోయింది కదా, ఇక మాకు పిల్లలు ఎలా కలుగుతారు అని మానవ స్వభావ వైఖరి. వృద్ధాప్యములో పిల్లలు కారు, శక్తి ఉండదు, గర్భఫలం ఇచ్చిన మోయలేరు అన్నటువంటి యొక్క సందేహము. కన్యమరియ విషయంలో చూస్తే ఇది ఎలాగూ జరుగును, నేను పురుషుని ఎరగని దానను కదా. సందేహము. దేవుడు తన చిత్తమును నెరవేర్చుకునే సమయంలో ఆయనకు అసాధ్యమైనది ఏది కాదు, అంతా సుసాధ్యమే. కనుక ఆయన అంటే మనిషి కుమారుడు భూమి మీదికి వచ్చినప్పుడు విశ్వాసము కనుగొనునా? వాస్తవమే, మానవుడు బలహీనుడు, జారుడుకు సంబంధించిన వాడంటే దిగజారి పోయే తత్వము మానవునిది. స్థిరత్వం కలిగిన మనసు కాదు, నిలకడగలిగిన మనసు కాదు, నిరీక్షణను ముందుకు తీసుకొని వెళ్ళగలిగినటువంటి శక్తి లేదు మానవునికి. అందుకొరకు జకరియా ఎలిజబెత్ల విషయంలో ఏం మాట్లాడాడు అంటే దేవుని దూత, నీవు వాటిని నమ్మలేదు కనుక అవి జరిగే వరకు నువ్వు మౌనివయ్యుందువు. విశ్వాసము, నీతిమంతుడు విశ్వాసమూలమున జీవించును. యోబు యొక్క విశ్వాసమేమి? నేను ఈ లోకంలోనికి ఏమి తేలేదు, దీనిలో నుండి ఏమి తీసుకొని పోలేము. పాత నిబంధనలో యోబు మాట్లాడింది అదే. క్రొత్త నిబంధనలో కూడా తిమోతి మొదటి తిమోతి ఆరో అధ్యాయంలో పౌలు భక్తుడు మాట్లాడింది కూడా అదే. చూడండి, మొదటి తిమోతి ఆరు ఏడవ వచనం.
మనం ఈ లోకంలోనికి
మనం ఈ లోకంలోనికి ఏమీ తీసుకొని ఏమీ తెలియదు, దేనిలోని ఏమీ తీసుకుని పోలేము.
అవు యోబు రెండు ఇరవై ఒకటిలో అదే మాట ఆయన చెప్పేది. యోబు రెండు ఇరవై ఒకటి చూడు, యోబు రెండు ఇరవై ఒకటి, ఒకటి ఇరవై ఒకటి చదువు, ఒకటి ఇరవై ఒకటి.
నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినే వచ్చి తిని, దిగంబరినే అక్కడికి తిరిగి వెళ్ళుదును వెళ్ళుదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను.
నేను దిగంబరిగానే వచ్చి తిని దిగంబరిగానే పోతిని, ఏమి తేలేదు, ఏం తీసుకొని పోలేదు. యోబు విశ్వాసాన్ని వ్యక్తపరిచాడు, తెలియపరిచాడు. పౌలు భక్తుడు కూడా తిమోతికి రాస్తూ చెప్తున్నాడు, ఈ లోకంలోనికి ఏమి తేలేదు, దీనిలో నుండి ఏం తీసుకొని పోలేం. ఇది సర్వ ప్రపంచము మాట్లాడుతుంది. కానీ విశ్వాసముతో జీవించినది ఎక్కడంటే, విశ్వాసము కోల్పోయేది ఎక్కడంటే నీతిమంతుడు. నువ్వు నీతిమంతుని మీద ఆధారపడాలి. లోకంలో నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. రోమా మూడు పదకొండు చూడి, రోమా మూడు త్వరగా, రోమా మూడు పదకొండు ఏమని ఉన్నది?
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడును లేడు, దేవుని వెదుకువాడెవడును లేడు.
అవు చాలు. నీతిమంతుడు లేడు, మనుషులను గూర్చే. కానీ ఆదికాండం ఆరో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలలో చూస్తే, ఆదికాండం ఆరో అధ్యాయము ఎనిమిది తొమ్మిది,
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయెను. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును
నోవహు నీతిపరుడు.
తన తరము
చాలు చాలు చాలు. నోవహు నీతిపరుడు. ఏడవ అధ్యాయం మొదటి వచనంలో కూడా అదే అంటాడు ఆదికాండంలో.
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక
రోమ పత్రికలో కానీ హబక్కూకు గ్రంథంలో కానీ నీతిమంతుడు విశ్వాసమూలమున జీవించును. ఎవరు నీతిమంతుడు అని అంటే యేసుక్రీస్తు లేకుండా ఎవరు నీతిమంతులు కాలేరు. ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యమునకు లోబడకుండా, వాక్యమును విశ్వసించకుండా, ప్రభు అయిన యేసుక్రీస్తు మీద ఆధారపడకుండా ఎవరు నీతిమంతులు కాలేరు. ఇప్పుడు ఆది కాండము మనం ఆరు ఎనిమిది చదువుకున్నాము. కృప పొందిన వాడైన కృప ప్రభు అయిన క్రీస్తే. రెండవ కొరింథీ ఎనిమిది తొమ్మిదిలో అదే మాటనే, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. కనుక నీతిమంతుడు ఎవరు నీతిమంతుడు అని మనం ఆలోచన చేస్తే ఆయన నీతిమంతుడై ఉన్నట్లు ఎక్కడ మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం చూడండి. ప్రభు నీతిమంతుడు, నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించును. లోకం మీద ఆధారపడి బ్రతికితే కాదు మన యొక్క నీతి. ఇరవై తొమ్మిది రెండు ఇరవై తొమ్మిది మొదటి యోహాను రెండు ఇరవై తొమ్మిది.
ఆయన ఆయన నీతిమంతుడని
మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతి వాడును ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదుము.
నీ ఆయన
మనుషులను చూడద్దు. ఈ కాలంలో మనుషులు చెప్పింది కొంత, లోకం చెప్పింది కొంత, దేవుని వాక్యాన్ని కొంత, ఇట్లా కలగం పులగం చేసుకొని మేము నీతిమంతులం అన్నట్లుగా ఉంది. అది సరికాదు. ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. మనం అనేక సార్లు చెప్పుకున్నాం, మత్తయి సువార్తలో చాలాసార్లు చెప్పుకున్నాం. యూదా ఇస్కరియోతు నేను నిరపరాధ రక్తమును అప్పగించి తిని. మత్తయి సువార్త ఇరవై నాలుగు అన్నాను కదా, ఇరవై ఏడు చూడు, ఇరవై ఏడు నాలుగు, ఇరవై ఏడు నాలుగు.
నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసినట్లు.
నిరపరాధ రక్తము, నీతిమంతుని రక్తము అని దానికి అర్థము. అక్కడనే మనం ఆలోచన చేస్తే పంతొమ్మిది ఇరవై ఏడు పంతొమ్మిదిలో ఇరవై ఏడు పంతొమ్మిది
న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు.
ఆ నీతిమంతుని జోలికి పోవద్దు. ఇరవై నాలుగు వచ్చిన అక్కన ఇరవై ఏడు ఇరవై నాలుగు.
పిలాతు అల్లరి ఎక్కువగా ఎక్కువగుచున్నదే గాని తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జన సమూహము ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి
నేను నిరపరాధిని. నీతిమంతుడు విశ్వాసమూలమున జీవించును అంటే నీ నీతి యేసయ్య మాటతో కలిసి ఉండాలి. నీ నీతి నువ్వేది చేసినా నువ్వేది చేసినా వాక్యముతో. యేసు నీతిమంతుడు, యేసు సత్యవంతుడు. ఆయన వాక్యము, ఆయన మాట నీతి గలది, ఆయన వాక్యము సత్యమైనది. నీ విశ్వాసము ఎప్పుడు నీతికి ఆధారం కలిగి ఉంటుందంటే నీతిమంతుని వైపు నువ్వు ఉన్నప్పుడు, నీతిమంతునితో కలిసి జీవించినప్పుడు. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. ఆయన లేకుండా నీ విశ్వాసము బలపడదు. నీ విశ్వాసము అది నిజమైనది కాదు. నీ నీతిమంతుడు విశ్వాసమూలమున జీవించును అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మూలమున. వినుట విశ్వాసము కలుగును అని రోమ పది పదిహేడులో, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును అని. కాబట్టి నేను ముగిస్తున్నా, గమనించండి. యేసుక్రీస్తు మాటతో నీ విశ్వాసం ఆధారపడి ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తుతో కలిసి నువ్వు జీవించాలి. లోకం చెప్పినట్టు కాదు, లోకం నమ్మినట్లు కాదు. వారు లోక సంబంధులు కాదు, వారు లోక సంబంధులు కాదు. కాబట్టి మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం చూడు ఏమంటాడు, ముగించుకుందాం.
వారు లోక సంబంధులు గనుక లోక సంబంధులైనట్లు మాట్లాడుదురు, లోకము వారి మాట వినును.
ఇంకా
మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును.
చాలు. అదే మాటనే అదే మొదటి యోహాను ఐదు నాలుగు.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
ఓ
లోకమును జయించిన విజయము మన విశ్వాసమే.
లోకమును జయించింది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. యోహాను సువార్త పదహారు ముప్పై మూడు. యోహాను సువార్త పదహారు ముప్పై మూడు. నాయందు మీకు సమా
మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
అవును
లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను.
నేను లోకమును జయించి ఉన్నాను. ఐదు నాలుగులో అదే కదా చదువుకునేది, మొదటి యోహాను ఐదు నాలుగులో, ఐదు నాలుగు.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
అవును,
లోకమును జయించిన విజయము విశ్వాసమే.
మన అందుకొరకు మనిషి కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసము కనుగొనునా అంటే చాలా విడ్డూరమైన మాట ఇది. నేను కొన్నిసార్లు పాత నిబంధన ఆలోచన చేస్తే, ఐగుప్తు దేశంలో నుండి మోషే నలభై రాత్రింబగళ్ళు అన్నము నీళ్లు లేకుండా పది అద్భుతాలు అక్కడ జరిగించి బహు ప్రయాసపడి బహు నిందలు పడి ఎంతగానో అతడు ఆయాసపడి ప్రయాసతో బయటకు వారిని నడిపిస్తే, ఆ కనాను దేశాన్ని సంచరించి చూచుటకు వెళ్ళినటువంటి ఆ ప్రజలు నలభై రోజులు చూసి వచ్చారు. పన్నెండు మంది గోత్రానికి ఒకడు, పన్నెండు మందిలో ఇద్దరు మాత్రమే నమ్మకంగా చెప్పారు. పది గోత్రాల వాళ్ళు నమ్మలేదు, మనం వెనక్కి పోదామన్నారు. వారి అవిశ్వాసమును బట్టి మీ పిల్లలు వెళ్ళరు అంటే మీ ఎవరు పోరని చెప్పానో వాళ్ళు పోతారు. మీకు అవకాశం ఉండింది, నమ్మలేదు. అందుకొరకు నలభై రోజుల ప్రయాణమును నలభై సంవత్సరాలు చేశాడు ఆయన. ఒక దినాన్ని ఒక సంవత్సరం. దానికి గుర్తు ఏమిటంటే రాత్రి మేఘము, అగ్నిస్తంభము, పగలు మేఘస్తంభము. మేఘం కదిలితేనే ప్రయాణం, లేకపోతే లేదు. కాబట్టి దేవుని యొక్క మాటలు విశ్వాసమునకు సంబంధించినవి. అవిశ్వాసం ఏమాత్రము ఉంటే కుదరదు. ఓర్పు కావాలి ఇందులో. ఆ ఓర్పు ఎటువంటిదై ఉన్నది అని అంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో గ్రంథకర్త అంటాడు, బహు శ్రేష్టమైనటువంటి మాట అది చూడి. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏమి అవసరమై ఉన్నది అంటున్నాడు అని అంటే పదవ అధ్యాయము ముప్పై ఆరు వచనం.
మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓర్మి కలిగి ఉండుట అవసరమైనది.
దీంట్లో ఓరిమి అవసరమై ఉన్నది. అది రెఫరెన్స్ బైబిల్, అది సేమ్ మీనింగ్ ఒకటే. కాబట్టి కొందరు ఇటు చూడండి, కొందరు త్వర త్వరగా ఎదుటివారి విషయంలో ప్రశ్నలు వేయడము, వాళ్ళని నిరుత్సాహపరచడము, కృంగిపోయేటట్లు మాట్లాడడము, ఇవన్నీ కాదు.
పైన పై వచనంలో మనం ఏం చదువుకున్నాం? పై వచనాన్ని విడిచి ముప్పై ఐదులో, కాబట్టి ధైర్యమును విడిచిపెట్టకుడి, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము ఏమవసరము? ఇది ఇదే మాటనే మత్తయి సువార్తలో ఇరవై నాలుగు పదకొండు పన్నెండులో అంటాడు, అంతము వరకు సహించిన వాడునే వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరం. చాలామంది తొందరగా చెప్పేసుకుంటారు, బ్రదర్ మేము రక్షణ పొందామునే. రక్షణ అంటే ఏం ఆశ్చర్యమా? యేసును అంగీకరించడమే. యేసు అనగా రక్షకుడు. యేసును నమ్ముటయే, ఆయన వాక్యమునందు విశ్వాసముంచుటయే రక్షణ. పెద్ద ఆశ్చర్యంగా బలహీనులను బలహీనపరచుటకు కృంగిపోయేటట్లు మాట్లాడతారు. ఓరిమి ఉన్నదా నీకు? చూడు ఆ మాట ఇరవై నాలుగు పదకొండు పన్నెండు.
అంతము వరకు సహించిన వాడెవడో
పదకొండు నుంచి రామ్మా, పదకొండు నుంచి.
అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు.
రత్నమ్మ ఇంకేమంటాడు?
అక్రమము విస్తరించుట చేత
అక్రమము విస్తరించుట చేత
అనేకుల ప్రేమ చల్లారును.
ఇంకా
అంతము వరకు సహించు వాడెవడో వాడే రక్షింపబడు.
నా ఎగరగొట్టి చదువు చూడు, అంతము వరకు సహించిన.
అంతము వరకు సహి సహించిన వాడెవడో వాడే రక్షింపబడును.
కాబట్టి దేవుని యొక్క వాగ్దానమును నువ్వు పొందుకోవాలి అంటే దేవుని యొక్క చిత్తమును నెరవేర్చే నీకు ఓరిమి ఓరిమి. ప్రసంగి గ్రంథకర్త అంటాడు, ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగం నుండి తొలగిపోకు, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును. చదువు మాట, పదవ అధ్యాయము పది నాలుగు చదువు.
ఏలువాడు నీ మీద కోపపడిన యెడల నీ ఉద్యోగము నుండి నీవు తొలగపోకు.
అవు అవును, ఓర్పు.
గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును.
రక్షింపబడిన వారిలో ఇది ప్రథమ మూలమయ్య ప్రథమ స్తంభము ఓర్పు. మనం పదవ అధ్యాయం హెబ్రీ పత్రికలో చదువుకుంటాం కదా, దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తం మీకేం అవసరము? అక్రమము అనేక రీతిలుగా కనబడుతుంది. అయితే నువ్వు ఎంతవరకు సహించాలి? నీ ముగింపు యాత్ర వరకు నువ్వు సహించాలి. ఇవన్నీ లేకుండానే పై పైన అనేక రీతులుగా మాట్లాడతారు. బ్రదర్ నువ్వు రక్షణ పొందావా? రక్షణ అంటే ఏం పెద్ద కార్యం అనుకునేవు నువ్వు? యేసును నమ్ముటయే. ఎంతమందిని యేసును నమ్మలేదు? యేసును నమ్మేది సులభమే, యేసు చెప్పినట్లు చేయడం కష్టం. నువ్వు మాట్లాడిన తీరును బట్టి జీవించడం కష్టం. అందుకొరకే నువ్వు అలా జీవించాలి అంటే దానికి నీతిమంతుడు కావాలి. ఎవరా నీతిమంతుడు? ప్రభు అయిన క్రీస్తే. ఆయన మాట వెంబడి నువ్వు వెళ్ళాలి. నోవాకు ఆయన వెంబడి వెళ్ళాడు. అందుకొరకు నోవాకు కృప పొందినవాడు. ఆ కృప నీతిమంతుడైన యేసుక్రీస్తే.
భూమి మీద మన యాత్రను ముగించుటకు మనుషులను వెంబడిస్తే గెట్టు కట్టలేమండి, గెట్టు అవతలకి దాటలేము. ప్రభుతో కలిసి నడవాలి, ప్రభు మాటలతో కలిసి నడవాలి. అందుకే ప్రశ్న అనుమానం, మనిషి కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన విశ్వాసం కనుగొనునా? నోవహు ఒక్కడే కనపడినాడు చూస్తే, నోవహు ఒక్కడే, కాలేబు యెహోషువ ఇద్దరే కనపడ్డారు. చాలా బాధ కలుగుతుంది. మరి మన సంగతి మన సంగతి అయితే ప్రభు అన్నాడు, ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింపజూతిరు అని వారి వలన ఇవన్నీ తప్పించుకొని పోవాలా. ఈ బోధకుడిని తప్పించుకోవాలా, ఆ బోధకుడిని తప్పించుకోవాలా, ఈ చుట్టాన్ని తప్పించుకోవాలా, ఆ చుట్టాన్ని తప్పించుకోవాలా, ఆ ఇంటి వెనకోళ్ళని తప్పించుకోవాలి, ఇంటి ముందు వాళ్ళని తప్పించుకోవాలా, విశ్వాసాన్ని కాపాడుకోవాలా. ఎదురు తిరిగే భార్య విషయం, మూర్ఖురాలైన భార్య విషయం తప్పించుకొని ముందుకెళ్ళాలి. ఎదురు తిరిగే పిల్లల విషయం తప్పించుకొని పోవాలి. అనేక అడ్డంకులు తప్పించుకొని పోవాలి. అనేక ఆటంకములను దొబ్బుతూ ముందుకెళ్ళాలి. చాలా కష్టం. అయితే నీతిమంతుడైన యేసును కలిగి ఉంటే అది సులభమనే వాక్యం మనల్ని ఆదరించి చెప్తుంది. ఈ మాటలను బట్టి మనం నీతిమంతుడైన దేవుని వైపు, నీతిమంతుడైన యేసు వైపు, అందుకొరకు జలప్రలయము చేత వారి కుటుంబమును కాపాడుకొనుటకు నోవహు నీతిమంతుడైన యేసును అనుసరించాడు. నీవే నా ఎదుట నీతిమంతుడవైతివి, నీతిమంతుడు విశ్వాసమూలమున జీవించును. ఎవరన్నా నన్ను మాట్లాడుకొని, యోబు భార్యనే మాట్లాడింది సొంతం, అతడు కదలలేదు విశ్వాసం నుంచి. ఈ రాత్రి ఈ రీతిగా మనల్ని బలపరిచిన ప్రభువుని బట్టి స్తోత్రం చెల్లిస్తూ విశ్వాసంతో ముందుకు వెళ్దాం. కాసో ప్రభు కొనసాగించు వాడ యేసు ప్రభు, విశ్వాసకర్త ఓ యేసు ప్రభు, కొనసాగించు వాడ యేసు ప్రభు, వినయముతో నేను నీ వైపు చోచు విసుగాక పరుగెత్త నేర్పు. వినయముతో నేను నీ వై జోచో విసుగాక పరుగెత్ నేర్పు. ప్రభు యేసు నా రక్షక నొసగు కన్నులో నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు నామం అందరికీ వందనాలు.
ఈ వీడియో చూస్తున్నటువంటి వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉంది వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోండి.